నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన వస్తువు గురించి మాట్లాడుకుందాం. అదే హెర్మెస్ జైన్ బిర్కిన్ బ్యాగ్.
హ్మ్.
దీని కథ ఎలా మొదలైంది, ఎందుకింత ఫేమస్ అయ్యింది, దాని తయారీ, ఆ ధర, ఇంకా లేటెస్ట్ న్యూస్ ఏంటి, ఇవన్నీ చూద్దాం.
అవును, అంటే దీని వెనుక ఉన్న ప్రపంచం చాలా పెద్దది కదా.
ఖచ్చితంగా. అసలు కథ మొదలైందే చిత్రంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్యారిస్ నుంచి లండన్ వెళ్లే ఫ్లైట్లో.
ఓ, ఫ్లైట్లోనా?
అవును. నటి జైన్ బిర్కిన్, అప్పటి హెర్మెస్ చైర్మన్ జీన్ లూయిస్ డ్యూమాస్ పక్కపక్కనే కూర్చున్నారు.
ఆ, యాదృచ్ఛికమన్నమాట.
చాలా. ఆమె ఎప్పుడు వాడే ఓ బుట్ట నుండి సామాన్లన్నీ కింద పడిపోయాయట.
అయ్యో.
అప్పుడు ఆమె అంది, ఒక యంగ్ మదర్గా నా వస్తువులన్నీ పట్టే ఒక స్టైలిష్, ప్రాక్టికల్ బ్యాగ్ దొరకడమే కష్టంగా ఉంది అని.
నిజమే, అది చాలామంది ఎదుర్కొనే సమస్యే.
వెంటనే డ్యూమాస్ ఏం చేశారంటే, ఆ ఫ్లైట్లోని సిగ్ బ్యాగ్ మీదే ఒక డిజైన్ గీసేశారు.
అబ్బా, అక్కడికక్కడేనా? భలే.
అక్కడికక్కడే. అలా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మొట్టమొదటి బిర్కిన్ బ్యాగ్ ఆమె కోసమే తయారైంది.
అంటే ఒక చిన్న ఇబ్బంది ఒక పెద్ద ఐకాన్కి దారితీసిందనమాట.
అంతేగా.
కాని ఆ తర్వాత దాని తయారీ వెనుక శ్రమ, నైపుణ్యం అవి మామూలువి కావు.
అవును, దాని గురించే చెప్పండి. ఎలా తయారు చేస్తారు?
ప్రతి బిర్కిన్ బ్యాగ్ని ఫ్రాన్స్లో ఒకే ఒక్క నిపుణుడు, అంటే ఒకే ఆర్టిసన్ తయారు చేస్తారు.
ఒకే ఒక్కరా?
అవును, దాదాపు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. అంతా చేతికుట్టే.
పద్దెనిమిది గంటలకు పైగానా? అబ్బా!
వాళ్ళు హెర్మేస్ యొక్క సిగ్నేచర్ స్టిచ్చింగ్ టెక్నిక్ వాడతారు. దాన్ని శాడిల్ స్టిచ్చింగ్ అంటారు. శతాబ్దాల నాటి పద్ధతది.
శాడల్ స్టిచ్చింగ్ అంటే గుర్రపు జీను కుట్టినట్టా?
అవును, దాదాపు అలాగే. అది మెషిన్ కుట్టుకంటే చాలా చాలా బలంగా ఉంటుంది. అందుకే బ్యాగులు ఏళ్ల తరబడి మన్నుతాయి.
ఓ, అందుకే అంత క్వాలిటీ అంటారా?
ఖచ్చితంగా. ఆ కుట్టుతో పాటు వాడే తోళ్లు కూడా అత్యుత్తమమైనవి.
ఎలాంటివి వాడతారు?
ఉమ్, కాలిఫ్ అంటే దూడ చర్మం, ఊసరవెల్లి, నిప్పుకోడి, మొసలి చర్మం ఇలాంటి చాలా అరుదైన, ఖరీదైనవి వాడతారు.
ఓ.
వాటిని ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి తెప్పిస్తారు. ఇక దాని హార్డ్వేర్ అంటే తాళం, కీలు, బకిల్సుంటాయి కదా?
ఆహా, ఉంటాయి.
అవి మామూలుగా పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ ప్లేటెడ్ లేదా పల్లాడియం లాంటి ఖరీదైన లోహాలతో పూతపూసుంటాయి.
అన్నీ ప్రీమియమే అన్నమాట. అందుకే అన్ని సైజులు ఉన్నా ప్రతిదీ స్పెషలే అంటారు. Birkin twenty five, thirty, thirty five.
అవును, థర్టీ ఫైవ్ సెంటీమీటర్లు ఒరిజినల్ సైజ్ అన్నమాట మొదటిది. తర్వాత ఫార్టీ కూడా వచ్చింది.
ప్రతీదీ ఒక కళాఖండం లాంటిదే.
కళాఖండం సరే, మరి ఆ ధర సంగతేంటి? ఎప్పుడు వార్తల్లోనే ఉంటుంది కదా అది.
ధర అదే అసలు పాయింట్. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సుమారు టూ థౌజండ్ డాలర్స్ ఉండేది కదా?
అవును.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక సాధారణ Togo leather Birkin twenty five ధర, టోగో ఉంటే ఒక పాపులర్ గట్టి దూడచర్మం, దాని ధర సుమారు పన్నెండు వేల ఏడు వందల డాలర్లు.
పన్నెండు వేల డాలర్లా? అంటే దాదాపు మన కరెన్సీలో పది లక్షలు.
హెర్మీస్ దీన్ని చాలా పరిమితంగా తయారు చేస్తుంది. డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువగా ఉంచడం వాళ్ళ స్ట్రాటజీ.
ఓ, అందుకే అంత క్రేజ్, అంత విలువన్నమాట.
అంతే. అందుకే సెకండరీ మార్కెట్లో, అంటే ఒకరి దగ్గర కొన్నదాన్ని మళ్ళీ అమ్మితే, రీటైల్ ధర కన్నా డబల్, కొన్నిసార్లు ఇంకా ఎక్కువ కూడా పలుకుతుంది.
పది లక్షలు బేస్ మోడల్కే అంటే ఇక స్పెషల్ ఎడిషన్లు ఎలా ఉంటాయో. మరి మీరు చెప్పిన లేటెస్ట్ సంచలనమేంటి?
అదే అసలు విశేషం. మొన్న వారం జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్యారిస్లో సోదబైజ్ వేలం వేసింది.
ఏం వేశారు?
సాక్షాత్తు జేన్ బర్కిన్ వాడిన మొదటి ప్రోటోటైప్ బ్యాగ్ని. అంటే ఆమె నిజంగా వాడిన బ్యాగ్ అన్నమాట. దానిమీద చిన్న చిన్న గీతలు, ఆమె అంటించుకున్న స్టిక్కర్లు కూడా ఉన్నాయి.
నిజంగానా? దానికి ఎంతొచ్చింది?
Record breaking eight point five eight million euros.
ఎనిమిది మిలియన్ యూరోలా? డాలర్లల్లో, మన రూపాయల్లో?
డాలర్లలో సుమారు పది పాయింట్ వన్ మిలియన్లు. అంటే మన కరెన్సీలో దాదాపు ఎనభై ఐదు కోట్లకు పైనే.
ఎనభై ఐదు కోట్ల ఒక హ్యాండ్బ్యాక్కా? నమ్మలేకపోతున్నాను.
అవును, వేలం చరిత్రలోనే ఇది అత్యంత ఖరీదైన హ్యాండ్బ్యాగ్. అంతేకాదు, ఫ్యాషన్ వస్తువుల్లో రెండో అత్యంత విలువైనది కూడా.
అబ్బా, ఇది కేవలం బ్యాగ్ కాదు, ఒక చరిత్రకు, వారసత్వానికి దక్కిన విలువన్నమాట.
ఖచ్చితంగా.
సాంస్కృతికంగా కూడా దీని ప్రభావం చాలా ఎక్కువ కదా, సెలబ్రిటీస్ అందరూ.
అవును, విక్టోరియా బెఖమ్ దగ్గర వందల బిర్కిన్లున్నాయని అంటారు. జెనిఫర్ లోపెజ్, కార్డాషియన్లు వీళ్ళందరూ వాడటంతో ఇదొక స్టేటస్ సింబల్గా, వెల్త్కి, ఎక్స్క్లూజివిటీకి చిహ్నంగా మారిపోయింది.
మీడియా దీన్ని it bag అంటుంది కదా?
అవును, ఆ పేరొచ్చాక దాని హోదా ఇంకా పెరిగిపోయింది.
అంతా బావుంది గాని దీని చుట్టూ కొన్ని వివాదాలు కూడా ఉన్నాయి కదా?
అవును, అవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆ వెయిటింగ్ లిస్ట్ గురించి.
అదేంటి, నిజంగా ఉందా అది?
అదే, ఎవరికీ తెలియదు. అది చాలా రహస్యంగా ఉంచుతారు. కానీ జనరల్గా ఏంటంటే, బిర్కిన్ కొనాలంటే హెర్మీస్తో మంచి రిలేషన్షిప్ ఉండాలి, వాళ్ల దగ్గర వేరే వస్తువులు చాలా కొని ఉండాలి అని అంటారు.
ఓ, అలాగా.
దీనిమీదే రీసెంట్గా అమెరికాలో హెర్మీస్పై క్లాస్ యాక్షన్ కేసు కూడా వేశారు.
దేని గురించి?
బిర్కిన్ అమ్మాలంటే కస్టమర్లను బలవంతంగా ఇతర వస్తువులు కొనిపిస్తున్నారని ఆరోపణ. ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ.
మరి హెర్మేస్ ఏమంటుంది?
వాళ్ళు ఆ ఆరోపణలను ఖండించారు. బలవంతం చెయ్యమని, కస్టమర్లతో మంచి సంబంధాలు ముఖ్యమని వాళ్ల వాదన.
ఇంకో వివాదం ఆ జంతు చర్మాల గురించి కదా?
అవును, ముఖ్యంగా ముసలిలాంటి అరుదైన జంతు చర్మాల వాడకంపై జంతు సంక్షేమ కార్యకర్తల నుంచి విమర్శలు వస్తూనే ఉన్నాయి. వాటిని పెంచే పద్ధతులు సరిగా లేవని ఆందోళనలు.
జేన్ బిర్కిన్ కూడా తన పేరు తీసేయమన్నారట కదా ఒకసారి?
అవును, ఒకానొక సమయంలో ఆ పద్ధతులు మారే వరకు మొసలి చర్మపు బ్యాగుల నుండి తన పేరు తొలగించమని కోరారు. కాని హెర్మెస్ తాము బాధ్యతాయుతంగానే తోళ్లను సేకరిస్తున్నామని, తమ ఉత్పత్తులు చాలాకాలం మన్నుతాయని, రిపేర్ కూడా చేస్తామని, అది కూడా సస్టైనబిలిటీ కిందకే వస్తోందని చెబుతోంది.
హ్మ్, విమానంలోని సిగ్ బ్యాగ్పై గీసిన ఒక చిన్న బొమ్మ ఎనభై ఐదు కోట్ల వేలం వస్తువుగా ప్రపంచవ్యాప్త చర్చగా మారడం. ఈ బిర్కిన్ ప్రయాణం నిజంగా అసాధారణం.
అవును, ఇది కేవలం బ్యాగ్ కాదు. కళాత్మకత, కోరిక, విలాసం, వివాదాలు అన్నీ కలిసిన ఒక సాంస్కృతిక చిహ్నం.
నిజమే.
ఇది మనల్ని ఒక ప్రశ్న అడిగేలా చేస్తోంది కదా? భవిష్యత్తులో ఈ బిర్కిన్ బ్యాగ్ కేవలం ఒక ఫ్యాషన్ ఐటంగానే ఉంటుందా, లేక ఒక మ్యూజియం పీస్గా, ఒక ఇన్వెస్ట్మెంట్గా దాని సాంస్కృతిక, ఆర్థిక విలువ ఇంకా పెరుగుతూనే ఉంటుందా?
ఆసక్తికరమైన ప్రశ్న. దాని గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. ప్రస్తుతానికి ఈ బిర్కిన్ ప్రపంచంలో మన యాత్ర ఇంతటితో ముగిసింది.